Pamban Swami Subrahmanya స్వామిని సాక్షాత్కరింపచేసుకున్న మహాత్ముడు. ఆయన యొక్క జీవ సమాధి చెన్నైలో తిరువాన్మియూరులో ఉందన్నమాట. ఆయన మన కోసం, మన ప్రాబ్లమ్స్ అంతా సాల్వ్ అయ్యేదాని కోసం లిఖించిన బంధాలు ఎన్నో ఉన్నాయన్నమాట. దాంట్లో శస్త్రబంధం, కమలబంధం, నాగబంధం, మయూరబంధం ఇటువంటిదంతా చాలా ప్రఖ్యాతి చెందింది. ఒక్కొక్కరికి ఒక్కొక్క సమస్య ఉంటుంది కదా! ఆ సమస్యలకంతా ఈ బంధాలు మనము ఇంట్లో పట్టిస్తేనే దానికి పరిపూర్ణంగా తీరిపోతుందనమాట. ఎందుకంటే ఆ మహాత్ముడే తన చేతులారా ఒక మంత్రపూరితమైన ఆ బంధాల్ని తయారు చేసిన వల్ల, దాన్ని మన ఇంట్లో పట్టించడం వల్ల ఇంట్లో ఉండే దోషాలంతా పటాపంచలైపోతుందనమాట. ఇక్కడ మన తమిళనాడులో పాంబన్ స్వామి సుబ్రహ్మణ్యేశ్వరుడు భక్తుడై ఎవరుగా ఉంటేనో పాంబన్ స్వామిని తెలియని వారుంటూ ఎవరూ ఉండరన్నమాట. అంతటి మహానుభావుడన్నమాట. ఆయన యొక్క సమాధి దగ్గర మనం వెళితే అక్కడ ఉండే వైబ్రేషన్‌లో మనకు ఉండే సమస్యలతో పటాపంచలైపోతుంది. మనము గాని అక్కడ 20 మినిట్స్ కూర్చొని మనం ధ్యానం చేసుకుంటూ, మనకొచ్చిన ప్రాబ్లమ్స్ అంతా చెప్పుకుంటూ, మనము అక్కడ ధ్యానం చేసుకొని ఉంటే, మన ప్రాబ్లమ్స్ అంతా మన బయటకొచ్చేసరికే మనకు ప్రాబ్లమ్స్ అంతా శుభం రిలీఫ్ అయిపోతుందనమాట. అక్కడ ప్రజలు రెగ్యులర్‌గా వచ్చే వాళ్ళ దగ్గర వాళ్ళ అనుభవాలు వాళ్ళు చెప్తుంటే మనకు ఇలా కూడా మనకు జరుగుతుందా అనే ఆశ్చర్యకరమైన సంఘటనలు అక్కడ వాళ్ళు చెప్తూ ఉంటారన్నమాట. ఆయన చెప్పిన బంధాల్లో శస్త్రబంధం గురించి ఈరోజు మనం తెలుసుకుంటాము. శస్త్రబంధం అనేది ఒక వేలు యొక్క స్వరూపంగా ఉంటుంది. ఆ వేలు లోపల తమిళంలో మంత్రపూరితంగా దాంట్లో రాసి ఉంటుంది. దాన్ని మన అలాగే చదివితే దాని యొక్క ఎఫెక్ట్ 100 టైమ్స్ ఫలితం ఇస్తుందనమాట. ఎలా చెప్తున్నారంటే, దాని యొక్క స్టిక్కర్ తీసుకొని మనం పూజ గదిలో పెట్టుకొని ఒక మంగళవారం రోజైనా, ఒక శుక్రవారం రోజైనా, షష్ఠి రోజైనా, కృత్తికా నక్షత్రం రోజైనా మనము ఈ యొక్క శస్త్రబంధం గాని పఠిస్తూ ఉంటే దాని యొక్క ఫలితాలు ట్రెమెండస్‌గా ఉంటుంది. ఇది అనుభవపూరితమైన నిజమనమాట. ఈ శస్త్రపూరిత బంధము వల్ల కలిగే మన ప్రయోజనాలు ఏమంటే, ఉద్యోగంలో సమస్యలు. చాలా సమస్యలు ఎదుర్కొంటూ ఉంటారు. ఈ సంవత్సరం ఒక ఉద్యోగంలో ఉంటాడు. మళ్ళీ కొన్ని రోజులైతే వేరే ఉద్యోగానికి మారవలసి వస్తుంది. అటువంటి వాళ్ళు ఆ తర్వాత ఈ యొక్క పై అధికారుల గుండా మనము పడే చాలా ఇబ్బందికి లోనవుతూ ఉంటాం కదా! అటువంటి వాళ్ళకి ఆ తర్వాత నేను ఎంబీఏ చదివాను, నేను పీహెచ్‌డీ చేశాను, నేను ఎంఎస్‌సి చేశాను, నేను బీకామ్ చదివాను. కానీ నాకు చదువుకు తగ్గ ఉద్యోగం రాలేదు అని చాలామంది చెప్తుంటారు కదా! అటువంటి వాళ్ళంతా ఈ యొక్క శస్త్రబంధం గాని పఠిస్తే తప్పకుండా 30 రోజుల లోపల మంచి ఎఫెక్ట్ కనిపిస్తుందనమాట. మన యొక్క ప్రాబ్లమ్స్ అంతా మంచు మేఘాలులాగా కరిగిపోతుందనమాట. ఆయన ఒక్కొక్క బంధము ఆయన తయారు చేసిన విధము మన సమస్యల కోసమే ఆయన తయారు చేసినట్లుగా ఉంటుందన్నమాట. కొంతమంది ఆఫీస్‌లో జరిగే ప్రెషర్‌కి ఇంట్లో వస్తే ఇంట్లో మానసిక ఇంట్లో ఒక గుడ్ వైబ్రేషన్సే ఉండదు. ఎప్పుడు ఏదో అల్లకల్లోలము, ఏదో అన్ని నెగెటివ్‌గా ఫీల్ అవ్వడము, నెగెటివ్‌గా జరగడము ఇటువంటిదంతా ఉంటుంది. అటువంటి దానికంతా మీరు ఈ శస్త్రబంధన్ గాని పఠిస్తే ఇది 100% చాలా ఎఫెక్టివ్‌గా ఉంటుంది. ఈ శస్త్రబంధం తమిళంలో లిఖించబడింది కాబట్టి నేను తెలుగులో చూపిస్తాను. దాన్ని నేను పాడి కూడా వినిపిస్తాను. దీన్ని మీరు సూర్య ఉదయానికి ముందుగా 27 సార్లు దాన్ని పఠించాలన్నమాట. ఒకవేళ తమిళ్లో మనకు రాకపోతే దాని యొక్క క్యాసెట్ అన్నా వేసుకొని 27 టైమ్స్ మనం ఆడియో వేసేసి మనం కన్ను మూసుకొని ధ్యానిస్తూ ఉంటే చాలన్నమాట. ఒక పుష్పం మాత్రం ఆ యొక్క Subramanya Swamy యొక్క వేలుకి మనము పెట్టి మన మనసారా మన ప్రాబ్లమ్స్ చెప్పుకొని ఈ యొక్క ఆడియో వేసుకొని వింటే మన ప్రాబ్లమ్స్ అంతా మంచులాగా కరిగిపోతూ ఉండడం మనమే చూస్తామన్నమాట. ఇదో ఈ యొక్క శస్త్రబంధము ఎలా చెప్పాలో చూపిస్తాను. ఆడియో వినండి.
வால வேதாந்த பாவா சம்போகத்து அன்பா மாலை பூனேமர் திருமால் வளர்த்தே சாலவ மாபாசம் போக மதிதேசார் மாபூதம் வாபாதம் தா வேலவா.
ఈ బంధము మనం రెగ్యులర్‌గా చదువుకుంటూ వస్తే మంచులాగా మన సమస్యలంతా కరిగిపోతూ ఉండటం మనమే గమనిస్తామన్నమాట. ఇంకొక బంధంతో మళ్ళీ కలుద్దాం. మీకు గనక ఈ సమస్యలంతా మీరు ఎదుర్కొన్నట్లయితే, లేకపోతే మీ ఫ్రెండ్స్, మీ స్నేహితులు, లేకపోతే మీ బంధువులు ఎవరైనా ఈ సమస్యతో బాధపడుతున్నట్లయితే వాళ్ళకి ఈ వీడియోని షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. ఇంకా మరిన్ని మంచి వీడియోలతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్తే.